Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education యూట్యూబ్ ఛానల్. మొత్తానికి తెలంగాణలో టీఎస్ఆర్టీసీలో మొత్తానికి Telangana State Road Transport Corporation డిపార్ట్మెంట్లో three thousand thirty eight driver, conductor and other ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది. Tenth, inter, degree, diploma, engineering students అందరూ కూడా అర్హులు అవుతారు. వారందరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేయొచ్చు. ఎయిటీన్ నుంచి ఫార్టీ ఫోర్ ఇయర్స్ సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. ఈ జాబ్స్కి మీరు మీకు పరీక్ష మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్స్కి కావాల్సిన విద్యా అర్హతలు, పరీక్ష విధానం, సెలక్షన్ ప్రాసెస్, శాలరీ అటువంటి పూర్తి వివరాలన్నీ క్లియర్గా మనం తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, ఫస్ట్గా చూస్తే ఇక్కడ వేకెన్సీస్ ఇచ్చారు మనకి. ఈ ఆర్టీసీలో, తెలంగాణ ఆర్టీసీలో two thousand twenty five notification ద్వారా త్రీ థౌజండ్ థర్టీ ఎయిట్ driver మరియు కండక్టర్ అండ్ తదితర ఉద్యోగాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుందని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేయడం జరిగింది. సో ఏజ్ మాత్రం ఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు కనీసం eighteen to forty four years ఉంటే సరిపోతుంది. దీంతోపాటు ఎస్సీ, ఎస్టీ మిగతా అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు ఒక త్రీ ఇయర్స్ ఏజ్లో రిలాక్సేషన్ కూడా ఉంటుందని చెప్పి చాలా క్లియర్గా పేర్కొనడం జరిగింది. అయితే ఇందులో ఇక్కడ education qualification tenth, inter, degree, diploma, engineering holders కూడా అందరూ అప్లై చేసుకోవచ్చు. శాలరీ మాత్రం నైన్టీన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు శాలరీస్ అయితే చాలా బాగుంటుంది. అప్లికేషన్ ఫీ మాత్రం ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ కేటగిరీ వారు ఎంత ఫీ చెల్లించాలనే విషయంలో నోటిఫికేషన్లో ఇవ్వడం జరుగుతుంది. అప్పట్లోగా మీరు ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఈ R T C recruitment two thousand twenty five ఉద్యోగాలకి ఇంకా అధికారిక ఫుల్ నోటిఫికేషన్ రాలేదు కాబట్టి మీకు నోటిఫికేషన్ రాగానే మించిన దీనికి సంబంధించి తేదీ, అప్లికేషన్ డీటెయిల్స్ కావచ్చు, ఆల్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుందంటే టీఎస్ఆర్టీసీ నుండి విడుదలైన జాబ్స్కి కొన్ని పోస్టులకు డ్రైవర్ రిక్రూట్మెంట్ ద్వారా, కొన్ని పోస్టులు అనేవి కారుణ్య నియామకాల ద్వారా వర్తనం జరుగుతుంది. మీకు రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా జాబ్కు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కండక్టర్ పోస్టులకు అయితే కేవలం మీ ఏజ్లో సీనియారిటీ అండ్ జస్ట్ టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మెరిట్ మార్కుల ఆధారంగా సెలెక్షన్ చేస్తారు. మిగతా అభ్యర్థులకి మెడికల్ టెస్ట్ అవి చిన్న ఉన్నాయి. ఎగ్జామ్ డేట్స్ కూడా ఈ నోటిఫికేషన్ వచ్చాక క్లియర్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ అన్నీ కూడా ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక ఆల్ డీటెయిల్స్ అన్నీ మీకు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా notification P D F, application form, application link, selection details, all information అంతా కూడా మీకు వీడియో కింద నోటిఫికేషన్ పీడిఎఫ్తో పాటు notification conditions and date of అప్లికేషన్ ఇలా ఆల్ డీటెయిల్స్ అన్ని నోటిఫికేషన్ వచ్చాక ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మిగతా ఆ ఇన్ఫర్మేషన్ కోసం మీరు వీడియో కింద వన్స్ లింక్ ఓపెన్ చేసి చూస్తే మీకు ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏ క్షణమైనా ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ మాత్రం నూటికి వెయ్యి శాతం కనబడతా ఉంది. ఓకేనా? అందరికీ ఆల్ the best. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.